రే రే స్టేజ్ మీదకి హీరోని పిలుస్తానని పనికి మాలినోడిని పిలిచావేంట్రా?
ఏయ్ పోవే పనికి మా.
Tamil
ఓ తమిళనాడు
రే
sir sir
hero
చెప్పలేదా?
sir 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 ఏ Tamil star, Tamil star
చెప్పారు సార్, పెద్ద లఫంగా. Sorry sir, sorry sir, sorry sir, sorry.
పో. ఏ రాజమౌళి చెప్పావా మన గురించి?
చెప్పాను సార్.
దయచేసి ఎవరు
అల్లా గింత గింత సౌండ్ రావద్దు ప్లీజ్, ప్లీజ్ సౌండ్ రావద్దు సార్.
ఏ వస్తాను వస్తాను. ఓకే ఓకే తమ్ముడు ప్లీజ్ దయచేసి అరవకండి.
సార్
మన ఊరు గురించి, మన కుర్రోళ్ళ గురించి, మన పెద్దల గురించి మాట్లాడటానికి నేను తమిళనాడు నుండి వచ్చాను.
అవును
సో డిస్టర్బెన్స్ చేయొద్దు, నాకు కొంచెం కోపం ఎక్కువ, అలిగేసి వెళ్ళిపోతాను. సో ఫస్ట్ మన ఊరు గురించి మాట్లాడే ముందు మా తాతగారి గురించి చెప్పాలి తమ్ముడు. ఒకప్పుడు నర్సీపట్నంలో మా తాతగారు మనందరికి పీల్చుకోవడానికి గాలి లేకపోతే మా తాతయ్య గాలి వదిలాడు. మా తాతగారు అంత గొప్పోళ్ళు. వైజాగ్లో లవర్లు తిరగడానికి బీచ్ లేదంటే మా తాతగారే సముద్రం తీసుకొచ్చారు. మా తాతగారు అంత గొప్పోళ్ళు. సో మా తాతగారి గురించి చెప్పాలంటే 1995లో మా తాతగారు
Right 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 జరగండి. రైట్ రైట్ అంటే లెఫ్ట్ వెళ్తారా బాడుకో? Sorry left. ముందుకెళ్ళు. అక్కడ ఉన్న కుర్రోళ్ళకి ఒంగోని దండం పెట్టండి.
పోవే.
సార్ సార్ మిమ్మల్ని కాదు సార్.
ఎవరిని?
సార్ ఒక్క నిమిషం మైక్ చెక్ చేస్తాను. హలో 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 అనండి ఒకసారి.
హలో
ఓకే మాట్లాడండి.
రేయ్ ఎవర్రా ఇది?
సార్ సార్ వాళ్ళు మైక్ చెక్ చేసుకుంటారు సార్.
చెప్పాను కదా ఏ డిస్టర్బెన్స్ చేయొద్దు అని, మాట్లాడేటప్పుడు చేయొద్దని చెప్పాను కదా.
Sorry sir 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 sir.
కుర్రోళ్ళు అస్సలు డిస్టర్బ్ చేయొద్దు నాన్న, అస్సలు అరవద్దు.
ఏ అరవద్దని అనిపిస్తున్నావేంటి నువ్వు?
అరే
ఎవరు అనుకుంటున్నారు సార్? పనికి మాలోడు అనుకుంటున్నావా? ఎదవనుకుంటున్నావా? మన హీరో వస్తే మన ఊరికి ఎలా ఉండాలి? అది సైలెంట్ గా ఉంటారు.
అరే ఫస్ట్ దాన్ని ఆపరా.
సార్ నువ్వు కూర్చో అమ్మా, నువ్వు కూర్చో, అక్కడ కూర్చో.
అది దాని గురించి అర్పించుకుంటుందా నా కోసం అర్పిస్తుందా? ప్లీజ్. ఓకే, పెద్ద పెద్దలు మాట్లాడేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్లు కామనే, అవన్నీ దాటుకుంటేనే ఇక్కడ దాకా వస్తాం.
మైకి
కాబట్టి మా తాతగారి గురించి చెప్తాను తమ్ముడు రెండే రెండు మాటల్లో. 1995లో మా తాతగారు.
సిగ్గుందారా? సిగ్గుందా?
ఏయ్ ఏమైందిరా?
పనికి మాలిన వేదవా.
ఏయ్ ఏమైంది?
సార్ ఆయ్ సార్, అక్కడ ఇంత గొప్ప కార్యక్రమం జరుగుతుంది, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు కదా సార్ ఇక్కడ. అది అక్కడ కారంట పెట్టండి సార్.
ఎవర్రా కారు అడ్డం పెట్టింది?
మనిషివా కాదు వారా, పనికి మాలిన వేదవా, నువ్వే మనిషివిరా.
మనిషివా గాడిద? తీ కారు తీ. నువ్వే మనిషివిరా? తీరా
అది తినండి సార్, కడుపు అలా తింటా కట్టి తింటున్నా ఎంతమ్మా.
తీ కారు తీ. కడుపు కన్న తిన్నా గడ్డి తిన్నా ఎదవా.
అరే మొత్తం ఎంత ఊడిపోయింది అసలు, సిగ్గునారా నీకు అసలు.
నెత్తంత ఊడిపోయింది.
సార్ వాళ్ళు సార్
నెత్తంత తీరా కారు. ఆ కారు నెంబర్ ఎంత చెప్పు.
నీ 0000.
0000. అరే అది నాదే, నాదే అది.
అవునా? ఓ సారీ, అది సార్ దటమ్మా పక్క.
పోరా, నన్ను తిట్టి చెప్పు, ఇక్కడ నుంచి పో.
ఆ కార్తీయ డ్రైవర్ ప్లీజ్ ఇంక దయచేసి, ఏ తమ్ముడు వద్దు, ఇలాంటివి నాకు నచ్చవు. కావాలా? అలా అయితే ఓకే. సో ఇలాంటివన్నీ కామనే. సో దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయొద్దు. ఇంకా మా తాతగారి గురించి చెప్పిన తర్వాత మన ఊరు కుర్రోళ్ళ గురించి కూడా మాట్లాడతాను. స్పీచ్ చాలా రాసుకొని వచ్చాను కాబట్టి. సో 1995లో మా తాతగారు మన ఊరు కోసం చాలా
రాజేష్, రాజేష్ ఆగండి. ఒక్కడి ముందు కాదు, ఇద్దరు ముందు కాదు, ఇక్కడ వేల మంది ముందు చెప్పమన్నాడు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేశాడు.
ఏమని?
I love
పోవే, Celebrity అనుకున్నా ఏమనుకున్నా, నా ముందు ఏంటి నువ్వు?
sir.
ఏమ్మా I love you కాదు, I love ఇక్కడ బా సార్ మీరు మాట్లాడు సార్.
ఎవర్రా అది పద్దాకలు వస్తుంది, డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను కదా.
సారీ సార్, sir okay sir.
ఏంటిది? ఛ, అసలు కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు. ఏంటండి ఇది? ఒక హీరో తమిళనాడు నుండి వచ్చాను మీ గురించి మాట్లాడటానికి. అదే కుర్రోడు అలా ఉండాలి. మన ఊరు కుర్రోళ్ళు అందుకే నాకు నచ్చుతారు. అరే పెద్ద మనిషి మాట్లాడి మాట్లాడి దాహం వేస్తుందని. Thank you అమ్మా, thank you so much. అరే అరే ఇటు రారా. వాడు ఏందిరా నాతో నేను డ్రైనేజ్ మూతలు తీసేవాళ్ళ కనపడుతున్నాను వాడికి.
అది చాలా గట్టిగా ఉన్నాడు సార్, మీరైతేనే తీయగలుగుతారని మూత
ఒరే నేను గెస్ట్ అనుకుంటున్నాడు ఏమనుకుంటున్నాడు రా వాడు?
అబ్బాయికి తెలియదు సార్, ప్లీజ్.
అరే నేను చెప్పానా డిస్టర్బెన్స్ చేయొద్దు అని?
ఏ ఎంతవరకుంటా వేస్ట్ అనుకున్నా,
ఏ వాళ్ళు ఏమనుకోలేదు, మీరే అంటున్నారు నాను. చెల్లు.
ఏ డిస్టర్బెన్స్ చేయకండి. Sorry sir.
Okay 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 తమ్ముళ్ళు, ఇలాంటి జరుగుతూ ఉంటాయి, అవన్నీ నాకు కామనే. సో.